వీణవంక మండలం చల్లూరు గ్రామ పరిధిలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు పట్టాలు అందజేసిన హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్. వీణవంక మండల కేంద్రంలోని ఆలాబాద్ నుండి బైక్ ర్యాలీగా చల్లూరుకి వచ్చి 45 మంది లబ్ధిదారులకు ముగ్గు పోసి కొబ్బరికాయ కొట్టిన ప్రణవ్ 10 ఏళ్లుగా ఎదురు చూస్తున్న కల నిజమైన వేళ సంతోషంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సంబంధిత మంత్రులకు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబుకు కృతజ్ఞతలు తెలిపిన లబ్ధిదారులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదల సంక్షేమమే లక్ష్యంగా తీసుకుని అన్ని రకాల కార్యక్రమాలను దశలవారీగా చేయడం జరుగుతుందని, సంక్షేమం జరుగుతున్న రాజకీయం చేయడం కోసమే ప్రతిపక్ష పార్టీల నాయకులు మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. 10 సంవత్సరాల్లో ఏ ఒక్కనాడు ఒక్క రేషన్ కార్డు కానీ ఇల్లు కానీ నిరుపేదలకు ఇచ్చిన దాఖలాలు లేవని అన్నారు. ఈ కార్యక్రమంలో కొమిడి రాజశేఖర్ రెడ్డి, దాసరపు ప్రభుదాస్, మాజీ సర్పంచ్ సుజాత లక్ష్మణ్, మద్దుల ప్రశాంత్, రవి, పరశురాం రెడ్డి, ఇసాక్, రాజు, సమ్మిరెడ్డి, రాజిరెడ్డితో పాటు తదితరులు పాల్గొన్నారు.
మండలం వీణవంక, జిల్లా కరీంనగర్. మేము 2 సార్లు పెట్టినాం సార్. ఫస్ట్ పెట్టంగానే వచ్చింది, మాకు సంతోషంగా ఉంది.
గత సంవత్సరం గత అప్పుడు ఏమైనా అప్లై చేసిందా? చెప్పండి.
లేదు, చేయలే. ఇదే ఫస్ట్ అప్లై చేసినాం, వచ్చింది మాకు.
10 ఏళ్ళలో ఎప్పుడు అప్లై చేయలేదా?
ఎప్పుడు అప్లై చేయలేదు మాకు. కేసీఆర్ ఉన్నా కూడా మాకు ఏది అప్పుడు అందలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు అందింది.
అందినందుకు సంతోషంగా
సంతోషంగా మేము ఉన్నాం.
హుజురాబాద్ నియోజకవర్గంలో వీణవంక మండల్ చల్లూరు గ్రామంకి ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో మన రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లు పథకం ఈరోజు ఈ గ్రామంలో దాదాపు 45 నుంచి 50 మందికి లబ్ధిదారులకు ఇచ్చుడు జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో నిరుపేదలకు కళ, సొంతిల్లు కట్టుకునేది నిరుపేదల కళ. ఆ కళను ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నెరవేర్చినందుకు చల్లూరు గ్రామ ప్రజల తరఫున, హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుగా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏవైతే నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఫస్ట్ ఫేజ్లు ఇచ్చడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో 2-3 నెలల్లోపనే నెక్స్ట్ ఫేజ్ ఎంపిక మొదలవుతుంది. మళ్ళీ ఇంకో 3500 ఇల్లులు కూడా ఎంపిక చేసి నిరుపేదలకి ఇల్లు వచ్చేంత వరకు ఈ కార్యక్రమం అనేది కొనసాగుతుంటుంది. ఎవ్వరూ నిరాశ చెందవద్దు. ఖచ్చితంగా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, ఎలాంటి అవకతవకలు జరిగినా, ఎలాంటిది ఏమన్నా మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా మా వద్దకు తీసుకురండి. అలాంటివి ఏమైనా ఉంటే తక్షణమే చర్యలు తీసుకుంటాం. వాళ్ళకి లబ్ధిదారులకి న్యాయం చేసేటందుకు అది ఎవరైనా కానివ్వండి, లబ్ధిదారులకు న్యాయం చేయాలి. అవకతవకలు చేసిన వాళ్ళు మా పార్టీ కానీ ఏ పార్టీలైనా కఠిన చర్యలు తీసుకుంటామని ఆల్రెడీ మా పార్టీ ఇన్ఛార్జీలు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా చేసే బాధ్యత మాదని మరొక్కసారి తెలియజేస్తూ, దీంతో పాటు లబ్ధిదారులకి ఒక మంచి ఇల్లుతో పాటు ఇప్పుడు మా ఇంకో పథకాలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీల 2200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితే కానీ, సన్న బియ్యం అయితే కానివ్వండి, చరిత్రలో ఎవరు ఇయ్యలే. ఇప్పుడే ఇక్కడ ఉన్న మహిళలు కూడా సంతోషపడుతున్నారు. మాకు 500 రూపాయల సిలిండర్ వస్తుంది ఫ్రీగా, 500 రూపాయలకి. దాంతోపాటు 200 యూనిట్ల ఉచిత కరెంట్ వస్తుంది. ఇప్పుడు సన్న బియ్యం కూడా మాకు నెలకి ఎంత కాదన్నా 1500 నుంచి 2000 రూపాయలు మాకు ఆదా అవుతుంది. ఇంకా మాకు రేవంత్ రెడ్డి గారు బస్సు ఉచితంగా పెట్టిండ్రు, అదొక 400-500 మాకు నెలకి మాకు మిగులుతున్నాయి అని అక్క చెల్లెళ్ళు అందరూ సంతోషం వ్యక్తం చేస్తూ, కనీసం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజాపాలన వచ్చిన తర్వాత 3000 నుంచి 3500 రూపాయలు మాకు ఈ ప్రభుత్వంలో మాకు స్వయాన నెలకి మాకు మిగులుతుందని చెప్పి ఏదైతే ఆనందం వ్యక్తం చేస్తారు, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 10 ఏళ్ల ఒక్క ఇల్లు ఇచ్చిన పాపానికి పోలే, 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మళ్ళా ఇప్పుడు 20 మా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. దాంతోపాటు ఖచ్చితంగా నియోజకవర్గంలో 2500 రేషన్ కార్డులు కూడా 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డులు ఇవ్వలే. ఇప్పుడు 2500 రేషన్ కార్డులు కూడా నియోజకవర్గంలో ఇచ్చినాం. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు పోయే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడ ఆహ్వానించి ఇంత మంచి కార్యక్రమాన్ని నన్ను ఇక్కడ పిలిచినందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులకి, చల్లూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కళ్ళకి, మండల నాయకులకి పేరు పేరున నేను కృతజ్ఞత ధన్యవాదాలు.